సమ్మర్ హాలిడేస్ అనగానే పిల్లలకి ఫస్ట్ గుర్తొచ్చేది అమ్మమ్మ ఇల్లు. ఇంకా మనకంటారా, ఎప్పుడెప్పుడు పుట్టింటికి వెళ్తామా, ఆరాంగా రెస్ట్ తీసుకుంటామా అని ఉంటుంది కదా! సేమ్ నాకు కూడా అంతే. కాకపోతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కొంచెం లేట్ అయింది. Finally ఇప్పుడు నేను మా పుట్టింటికి వెళ్తున్నా. That two ఈరోజు మా ఇంటికి ఒకళ్ళు వస్తున్నారు, వాళ్ళని కలవడానికి వెళ్తున్నా. ఇంతకీ ఎవరు వస్తున్నారు, పుట్టింట్లో మా డే ఎలా గడిచింది అన్నది ఈ వ్లాగ్లో మీరు చూస్తారు.
43 కదా.
అప్పుడు రాడ్ ఉంటుంది, రాడ్.
ఇంకిగోండి మేము వైజాగ్ స్టార్ట్ అయ్యాము. తను ఆఫీస్కి వెళ్ళే ముందు మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్తా అన్నారు. ఇంకా అందుకని చెప్పి పొద్దున్న 5 o'clockకే లేచాను. Because ఇక్కడ కొంచెం ఫుడ్ ప్రిపరేషన్ అది చేసి వెళ్ళాను అనుకోండి, తినకి ఈజీగా ఉంటుంది. అఫ్కోర్స్ తను వంట చేసుకుంటారు, కాకపోతే ఇప్పుడు ఆఫీస్ రీత్యా కొంచెం బిజీగా ఉన్నారనమాట. ఇంకా నాకు అవకాశం ఉంది కాబట్టి ఒక 2 డేస్కి సరిపడా ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి పెట్టాను. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 1 వీక్ ఉందాం అనుకుంటున్నా, మరి ఏం జరుగుతుందో ఏమో తెలియదు. ప్రస్తుతానికైతే మేము వైజాగ్ బయలుదేరాము. డాడీ వాళ్ళకి ఈరోజు మేము వస్తామని తెలుసు, కాకపోతే ఏ టైం కల్లా వస్తామో తెలియదు. వాళ్ళకైతే ఒక చిన్న సర్ప్రైజ్ లాగా ఉంటుందని చెప్పేసి మేమేం కాల్ చేయలేదు. పొద్దున్నే ఇప్పుడు టైం 9 అవుతుంది. ఇంకా స్టార్ట్ అయ్యి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము.
అక్కడ ఫాగ్ చూసావా ఎట్లా పడుతుందో?
అండ్ ఇదిగోండి మా డాడీ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మమ్మల్ని డ్రాప్ చేసి వెంటనే తనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళి లగేజ్ అక్కడ పెట్టేసి డాడీకి చెప్పి అచ్చు వాళ్ళ ఇంటికి వచ్చాను. Because అమ్మ టిఫిన్ ఏం ప్రిపేర్ చేయలేదన్నమాట. నేనే చేయొద్దని చెప్పాను. Because మన పాత సబ్స్క్రైబర్స్కి మా అమ్మ వంట గురించి తెలిసే ఉంటుంది. ఇగోండి ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంతకీ మేము అత్తయ్య వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చాము అంటే, ఇదిగోండి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అచ్చు ఇలా టిఫిన్ వేస్తుంది. ఇంట్లోనే చిన్నగా టిఫిన్ షాప్ రన్ చేస్తుంది. కోవిడ్ తర్వాత చాలా మంది ఫుడ్ స్టాల్స్ ఓపెన్ చేశారు కదా, తను కోవిడ్లో స్టార్ట్ చేసింది అయితే కాదండి. ఆల్మోస్ట్ నా చిన్నప్పటి నుంచి ఇదే బిజినెస్ రన్ చేస్తుంది. అచ్చు ఏదో నా నానమ్మ అని చెప్పట్లేదు, కానీ తన దగ్గర టిఫిన్ చాలా బాగుంటుంది. స్పెషలీ చట్నీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మీరు చెప్తే నమ్మరు, మా అచ్చు దగ్గర టిఫిన్ కన్నా చట్నీలు ఎక్కువ సేల్ అవుతాయి. ఎగ్జాంపుల్, టిఫిన్ కోసం ఒక చిన్న గిన్నె తీసుకొస్తే చట్నీ కోసం లోటాలు తీసుకొస్తారు. అంత బాగుంటుంది తన చట్నీ. నేను కూడా ఇంకా టిఫిన్ వేయమని చెప్పేసి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇదిగోండి మా నానమ్మ. ఇలా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చానో లేదో టిఫిన్ రెడీ అని పిలిచారు. వెంటనే ఇంకా అచ్చు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయా. ఈ రోజు నేను బోండా చెప్పాను అనమాట. సో మంచిగా వేడి వేడి బోండాలతో పాటు కొబ్బరి చట్నీ, అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందో. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా నాకు మళ్ళీ నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. ఇదిగోండి నేను టిఫిన్ చేస్తూ వియాన్ బాబుకు కూడా తినిపించేస్తున్నాను. మంచిగా ఇద్దరం కూర్చొని టిఫిన్ చేస్తున్నాం. ఇంకా ఒకరి తర్వాత ఒకళ్ళు టిఫిన్ కోసం వచ్చిన వాళ్ళు కూడా పలకరిస్తూ ఉంటారు.
లోడ్ అంతా తెచ్చాడు.
Thank you, very good, bye.
అయితే తెలుగురా ఇంటికెళ్ళి వస్తున్నాను అంబికా, పైకే వస్తున్నా.
మేము టిఫిన్ చేస్తున్నప్పుడు డాడీ వచ్చారు. ఇంకా డాడీతో పాటు వీడు వెళ్ళిపోతానని. నేనేమో ఎప్పుడు రామ్ కదరా, ఇక్కడ కాసేపు ఆడుకో, ఆ తర్వాత ఫ్లాట్కి వెళ్దామంటాను నేను. ఇంకా లేదు మమ్మీ నేను వెళ్తాను అనేసరికి హోంవర్క్ రాసుకోరా తెలుగు రాయి అన్నాను అంతే. ఇంకా నేను ఎలా అనుకొని ఉండిపోయాడు.
ఇంటికి వెళ్తాను అన్నాడు డాడీతో.
అమ్మ ఏదో చెబుతుంది నీకు, భాషల్లోనే ఏదో పోయిందంట.
ఇంతకీ మా ఇంటికి ఒకళ్ళు వచ్చారు, వాళ్ళని కలవడానికి వెళ్ళానని చెప్పాను కదా. ఇంతకీ వచ్చింది ఎవరు అంటే మా అంబి అనమాట. మోస్ట్లీ మన పాత సబ్స్క్రైబర్స్కి అంబిక తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. తను నా బాప కూతురు అనమాట. సో తను హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చింది. ఎటు తను కూడా ఇక్కడ డాడీ వాళ్ళ ఇంటికే వస్తుంది కాబట్టి నేను వచ్చే టైంలోనే నువ్వు కూడా రా, అందరం కలిసేటట్టు ఉంటుందని చెప్పేసరికి నేను కూడా ఇదే టైంకి వచ్చానమాట. సో ఇంకా అలా ప్లాన్ చేసుకొని అందరం ఈరోజు మీట్ అవ్వడం జరిగింది. టిఫిన్ తినేసిన తర్వాత అంబితో మాట్లాడుకుంటూ ఉన్నా, కాకపోతే వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. ఈ గ్యాప్లోనే మా నాన్న కాల్ చేసి బ్యాంక్కి వెళ్దాం రా అని చెప్తేను అమ్మని తీసుకొని బ్యాంక్కి వచ్చాము. ఇక్కడ నా పుట్టింట్లో ఎలా అంటే ఏ వర్క్ అయినా నేనే చూసుకుంటాను. డాడీ వాళ్ళకి ఇవేమీ తెలియదు కాబట్టి నేను ఇలా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడే మోస్ట్లీ అన్ని పనులు కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. అలా బ్యాంక్ వర్క్ అంతా చూసుకొని ఇంటికి వచ్చేసాం. ఇదిగోండి డాడీ వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలు, ఇవన్నీ నాకు ఇచ్చేయమ్మా అని అడుగుతాను కానీ మా అమ్మ అస్సలు ఇవ్వదు. ఎందుకంటే మా అమ్మకు కూడా మొక్కలంటే ఇష్టము. ఏవీ లేకపోయినా మనీ ప్లాంట్స్ అయినా ఊరికే పాట్స్లో పెట్టేసి పెంచుతూ ఉంటుంది. కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే తీసుకువెళ్దాం అనుకుంటున్నా. ఇందాక బ్యాంక్కి వెళ్ళాం కదా, అక్కడ పని అయితే ఇంకా అవ్వలేదు, లంచ్ తర్వాత రమ్మన్నారనమాట. సో ఇంటికి వచ్చి లంచ్ చేసి ఒక 1 అవర్ ఏమో రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ బ్యాంక్కి వెళ్ళాము. సో అక్కడ వర్క్ అంతా కంప్లీట్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను, భావన, అత్తయ్య, వియాన్ బాబు కలిసి బయటికి వెళ్తున్నాం. ఇంతకీ మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే బీచ్కి వెళ్తున్నాం. వైజాగ్ వచ్చి బీచ్కి వెళ్లకుండా ఉంటామా చెప్పండి? నాకు బీచ్ అంటే చాలా ఇష్టం. కొంచెం ఈరోజు ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. అరౌండ్ 4:35 అవుతున్నట్టుందేమో టైం ఇప్పుడు.
అది మినీ మినీ అవుతారు, ఈస్ట్ అవుతారు. ఫస్ట్ మినీ అవుతారు, నెక్స్ట్ ఈస్ట్.
ఆ.
అమ్మ బొమ్మ.
ఆహా, ఎంత హాయిగా ఉందో, చల్ల గాలి వేస్తుంది.
ఎందుకో తెలీదు.
చూడు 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 చూడు.
నాకు రోడ్డు మీద ఏమైనా సూపర్ వస్తా దా వచ్చి పట్టుకో.
చూసారు కదా! రాంగానే ఫస్ట్ అయితే కాసేపు బీచ్ దగ్గర ఆడుకుందామని చెప్పేసి ఆ వాటర్ దగ్గరికి వెళ్ళాము. బేసిక్‌గా నాకు వాటర్ ఫోబియా. ఎక్కువ వాటర్ చూసాననుకోండి ఎందుకో తెలియని కంగారు వచ్చేస్తదనమాట. కానీ ఈరోజేం అలా అనిపియలేదు. Because I was eagerly waiting for this moment. ఎప్పుడెప్పుడు బీచ్‌కి వెళ్దామా? మంచిగా ఆ వాటర్‌లో ఆడుకుందామా అనిపించింది. I was missing this place so badly. ఇంతకుముందు అట్‌లీస్ట్ 2 వీక్స్‌కి ఒక్కసారైనా వైజాగ్‌లో ఉన్నప్పుడు వచ్చేవాళ్ళం. కాకపోతే ఇప్పుడు గాజువాక నుంచి రావడం అంటే ఎప్పుడైనా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడే వెళ్తున్నాము. That two ఇలా వాటర్‌లోకి వెళ్ళి చాలా రోజులయిందనమాట. సో, అందుకేనేమో ఈరోజు పెద్దగా ఏం కంగారు అనిపియలేదు. ఇదే సినారియో మా నాన్నతో వచ్చుంటే జరిగేది కాదు. Because మా నాన్న అసలు అలౌ చేయరు వాటర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా. బట్ ఈరోజు మా డ్యాడీ రాలేదు and I was missing this place కాబట్టి నాకు నచ్చినంత సేపు ఆ సీ షోర్ దగ్గరే నించొని ఆ వాటర్‌ని అలా ఎంజాయ్ చేశాను. ఆ తర్వాత వచ్చి కూర్చున్నాం. అప్పుడే ఇంకా మా హస్బెండ్ కాల్ చేస్తే కాసేపు అలా మాట్లాడుకుంటూ ఉన్నాను.
నా కూతురిని పెళ్లి చేసుకుంటావా?
అక్కడికి పాపి వచ్చేటప్పుడు నా గొడ్డం డబ్బులు
లక్ష్మి లానికి నాకు ఒక వాటర్ ఫోటో తీ.
అలాగే చేస్తాను.
పదా. ఇక్కడ
ఇది ఇక్కడ చూసావా, బ్యాంక్ వేరే ఉంది.
నాకు ఇలాంటివి ఇస్తారన్ను.
పాపి ఇస్త్రీ పాపియా, పాకిస్తాన్ వాళ్ళది అది.
అలాగే
ఫుల్ ఆఫ్ ఫన్, ఇగో ఫుల్ ఆఫ్ ఫన్.
ఫోటో తీయాలి.
పాకిస్తాన్.
ఇంక ఇగోండి కాసేపు అలా టైం స్పెండ్ చేసిన తర్వాత ఇప్పుడు భావన ఇంకా అత్తయ్య మురి మిక్చర్ తీసుకురావడానికి వెళ్తున్నారు. బీచ్‌కి వచ్చి వాటర్‌లో కాసేపు తడవడం, ఆ తర్వాత మురి మిక్చర్ తినడం. మోస్ట్‌లీ మా వైజాగ్ వాళ్ళకి ఇదే ఒక పెద్ద హ్యాపీనెస్. అలా ఇసుకలో కూర్చొని బీచ్‌ని చూస్తే చాలు ఎక్కడ లేని పాజిటివిటీ, చాలా ప్రశాంతంగా అనిపిస్తది. ఎన్ని బాధలున్నా, ఎన్ని కష్టాలున్నా అవన్నీ మర్చిపోతాము. నిజమే అండి. మా వైజాగ్ వాళ్ళకి బీచ్ ఉండడం ఒక పెద్ద బ్లెస్సింగ్. Because A emotion అయినా మాకు బీచే ఫస్ట్ గుర్తొస్తది. అండ్ ఎంతమంది వైజాగ్‌లో that two ఈ చుట్టుపక్కల ఏరియాస్ నుంచి మన వ్లాగ్స్ చూస్తున్నారు? కమెంట్స్‌లో చెప్పడం మర్చిపోవద్దు. I will be eagerly waiting for your comments. And ఇక్కడ నేను మీకు ఏం చూపిస్తున్నానంటే ఆ క్లౌడ్స్ మీద చూడండి, మధ్యలో శివలింగం, ఆ లెఫ్ట్ సైడ్ నందిలాగా కనిపిస్తుంది. యాక్చువల్‌గా వీడియో జస్టిస్ చేయలేదు. రియల్ నేక్డ్ ఐస్‌తో చూస్తే మనకి చాలా క్లియర్‌గా కనిపించిందనమాట ఆ విజన్.
అలాగే అరుస్తారు. టిఫిన్ కోసం ఎంత
ఎంత ఇస్తావు? ఎంత ఇస్తావు అన్నకి?
ఇదో తీసుకో. అటు తిరిగి చూపించు, అటు తిరిగి చూపించే.
వియాన్ గడి ఎక్కడికి వెళ్ళి అదే పోజే ఆడికి.
అండ్ ఇక్కడ బీచ్‌లో కెమెరాతో ఫోటోస్ తీయడం కూడా స్టార్ట్ చేశారు. ఈచ్ ఫోటో 20 రూపీస్ అంట. మేము అందరం కలిసి అలా ఒక 5 ఫోటోస్ ఏమో తీయించుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళే ముందు మన వియాన్ బాబుకి most interesting and entertaining part ఏదైనా బీచ్‌లో ఉంది అంటే ఇలా హార్స్ రైడ్ చేయడం అనమాట. వాడికది చాలా ఇష్టం కాబట్టి మోస్ట్‌లీ వచ్చిన ప్రతిసారి రైడ్ ఎక్కిస్తాము. కాకపోతే వీళ్ళు మరీ టూ మచ్ అబ్బా! జస్ట్ ఒక స్మాల్ రౌండ్‌కి 100 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. మళ్ళీ అదేదో 2, 3 రౌండ్స్ వేస్తున్నారా అంటే కాదు. Only single round 100 rupees per person. అలా హార్స్ రైడ్ అయిన తర్వాత రిటర్న్ ఇంటికి వెళ్ళే ముందు రామటాకీస్ వచ్చామన్నమాట. Because రామటాకీస్‌లోని కోకో వరల్డ్ అని షాప్ ఉంటుంది. ఈ ప్లేస్‌లో కోకోనట్ జ్యూస్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇన్ కేస్ మీరు వైజాగ్‌లో ఉంటే గనక ఒక్కసారి ఈ ప్లేస్‌లో ట్రై చేయండి. Definitely you gonna love it. And అక్కడికి వెళ్ళినప్పుడు నేను లావణ్య తరపున అని చెప్పండి. మీకు ఖచ్చితంగా డిస్కౌంట్ ఇస్తాడు. అండ్ వీడు ఫ్రాంచైజీస్ కూడా ఇస్తున్నాడు. ఇన్ కేస్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కోకో వరల్డ్‌ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఒకసారి నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో డీఎం చేస్తే నేను ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. And by the way, this is not at all a collaboration or a promoted video. మరి అంత కాన్ఫిడెంట్‌గా ఎలా చెప్తున్నాను అంటే వాడు నా రిలేటివ్ అండ్ నా జూనియర్ కూడా. చాలా మంది వైజాగ్ ఇన్‌ఫ్లుయెన్సర్స్ కోకో వరల్డ్‌తో కొలాబరేట్ అయ్యి ఉన్నారు. ఒక్కసారి వాళ్ళ రివ్యూస్ చూడండి. వైజాగ్‌లో వాళ్ళు ట్రై చేయండి. Definitely you gonna love it. సరే, ఇంకా వచ్చిన రోజైతే అలా బిజీ బిజీగా గడిచింది. అండ్ ఆ తర్వాత ఇది నెక్స్ట్ డే. నేను నా కొడుకు పొద్దున్నే కూర్చొని కాసేపు వాళ్ళ డాడీతో మాట్లాడాము. ఆ తర్వాత క్లేతో ఆడుకున్నాం. అండ్ కొంచెం సేపు డ్రాయింగ్ చేసుకున్నాం. అలా చాలా ప్రొడక్టివ్‌గా, హ్యాపీగా మా డే స్టార్ట్ అయ్యింది. అండ్ ఈ రోజు మా బాబాయ్ వాళ్ళు మధ్యాహ్నం లంచ్‌కి వస్తున్నారు. సో బాబాయ్ ఇంకా కార్తిక్ ఈ రోజు వస్తున్నారు. అంబి అయితే ఆల్రెడీ చెప్పాను కదా నిన్నే ఇంటికొచ్చిందని. కాకపోతే నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు. అంబి వాళ్ళు వైజాగ్‌లో ఉండుంటే చక్కగా ఇయర్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ కలిసేవాళ్ళం. బట్ హైదరాబాద్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి రావడానికి కుదరట్లేదు. ఎప్పుడో ఇలా ఇయర్లీ వన్స్ వస్తున్నారనమాట. ఇప్పుడు గనక నేను మిస్ అయితే మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ ఇయరే వస్తారు. I don't want to miss this moment. అందుకని చెప్పేసి నేను అదే పనిగా వైజాగ్ వచ్చాను వాళ్ళని కలవడానికి. అందరం కలిసి ఒక దగ్గరుండి కొన్ని డేస్ టైం స్పెండ్ చేస్తుంటే బావుండు. నిన్న వచ్చిన తర్వాత చూసారు కదా, ఫుల్ హడావిడిగా అటు ఇటు తిరిగాను. ఈ రోజేమో బాబాయ్ వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి లంచ్ అదంతా ప్రిపేర్ చేసుకునే హడావిడిలో ఉండిపోయాను. మేము అనుకున్నంత మంచిగా టైం స్పెండ్ చేయలేకపోయాము. కాకపోతే we had a very good time. At least kids అయినా మంచిగా ఆడుకున్నారు. వియాన్ బాబు వాళ్ళ కార్తిక్ బావని ఎప్పుడెప్పుడు చూస్తానా అని వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఫైనల్‌గా వాళ్ళ బావ రాంగానే వాడి టాయ్స్ అన్ని చూపించి వాడితో మంచిగా ఆడుకున్నాడు. ఇంక ఇగోండి లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాము. ఇక్కడ వియాన్ బాబు కూడా మాకు హెల్ప్ చేస్తున్నాడు. అలా మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ మొత్తానికి లంచ్ ప్రిపేర్ చేసేసాము. బాబాయ్ వాళ్ళు రావడానికి లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్లోగా లంచ్ చేస్తున్నారు. ఈలోపే బాబాయ్ వాళ్ళు కూడా వచ్చేసారనమాట.
అందరం లంచ్ చేసి మంచిగా ఏసీ రూమ్‌లో కూర్చొని ముచ్చట్లు చెప్పుకోవడం స్టార్ట్ చేశాము. అండ్ ఈ లోపే ఐస్ క్రీమ్స్ కూడా ఆర్డర్ చేశాను. మంచిగా ఇంకా అందరం ఐస్ క్రీమ్స్ తినుకుంటూ అలా ముచ్చట్లు చెప్పుకున్నాము. అంబి వాళ్ళు ఈరోజు ఈవినింగే ఇంటికి వెళ్ళిపోతున్నారు. అండ్ నేను కూడా అనుకోకుండా నైట్ మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాను. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 1 వీక్ ఉందాం అనుకున్నా. కానీ అనుకున్నవన్నీ అయిపోతే అది మన లైఫ్ ఎందుకు అవుతుంది చెప్పండి. సో, ఇంకా అలా అనుకోకుండా మళ్ళీ అత్తయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసా. మళ్ళీ హాలిడేస్ అయ్యేలోపు ఒకసారి ఇంటికి వెళ్ళాలి. Because మా నాన్న మమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఒక్కసారి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. సో, వెళ్తే గనక నెక్స్ట్ వీడియోస్‌లో షేర్ చేస్తా. అండ్ యెస్ గైస్, చూసారు కదా! ఇది ఇవాల్టి వీడియో. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to the channel. Don't forget to press the bell icon for more videos. So, చూసారు కదండీ! అమ్మ వాళ్ళ ఇంట్లో నా డే అయితే ఇలా గడిచింది. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.